హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఈరోజు కోరాపుట్ damanjodiలో సంతకు వచ్చాము. ఈ రోజు లక్షవారం సంత అనమాట. చాలా బాగుంటుంది అని చెప్తారు మా ఫ్రెండ్స్ కూడా. అందుకే ఈ రోజు సంతకు వచ్చాము. రండి సంత చూపిస్తాం రండి.
ఓ షర్టు బనియన్ ఏదో కొనుక్కోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. దానికి రేట్లు ఎలా ఉంటాయో మీకు చెప్తాము. అక్కడ పద
ఇది బాగుంది, ఇది బాగుంటాయారా?
చూడు.
బాగుందిరా.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మేమైతే వీటికి రేట్లు అడిగాము. బాయ్ రేట్ కిత్నా? తీన్ సో. ఇంగ్లీష్ మే
త్రీ హండ్రెడ్,
తీన్ సో అంటే ఒరియాలో తీన్ సో అంటారు అనమాట.
మూడు వందలు ఫ్రెండ్స్.
అంటే ఇంగ్లీష్లో త్రీ హండ్రెడ్, మన తెలుగులో అయితే మూడు వందలు అనమాట.
చూడండి, చూడు చాలా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి
చూడండి ఎలా ఉందో, తీన్ సో అన్నాడు ఆడు ఆడి భాషలో.
దూసో దేఖు భైనా और लेके हूँ भाई ना, एक भाई ना
చూడండి మావాడైతే రెండు వందలు అంటే టూ హండ్రెడ్ ఇస్తాను అంటున్నాడు.
టూ హండ్రెడ్ దియేగా भाई ना।
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇంకోటి చూపించాడు. అంటే యాక్చువల్గా ఇది టూ హండ్రెడ్ అంట. చూడండి, అంటే ఆడు త్రీ హండ్రెడ్ చెప్పాడు. మన ఏపీకి అయితే ఇది అంత ఇదిగా దొరకదు, ఇక్కడైతే టూ హండ్రెడ్ అంట.
कौन सा
చూడండి ఫ్రెండ్స్, అంటే ఫోన్ మేము ఫోన్పే ఉందని అడిగే మనకి ఆ ఫోన్పే ఊడ్చి అంటున్నాడు. అంటే వీళ్ళ భాషలో ఫోన్ ఫోన్పే ఉంది అంటున్నాడు అనమాట. భయ్యా దూలోకి నాయే ఏక్ మెంబర్ సెట్ ఏక్ మెంబర్. చూడండి ఎలా ఉన్నాయో. తూరే దగ్గర దగ్గర చూడండి షర్ట్లు ఎలా ఉన్నాయో
ఏ వాలా
దగ్గర. ఒరే ఇది బనియన్ బాగుంది తీసుకోరా.
ఇది కదా,
చూడండి ఫ్రెండ్స్, ఇది వద్దు, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది చూడండి ఫ్రెండ్స్.
ఇది ఇది
భయ్యా ఏ వాళ్ళకన్నా
ఏ వాలా దో భాయ్, ఏ ఏ दे दो, ఏ दे दो
అది కూడా టూ హండ్రెడ్ అంట. దోశ దోశ అంటున్నాడు, అది కూడా టూ హండ్రెడ్ అంట. అంటే ఇంగ్లీష్తో దోశ దోశ అంటున్నాడు.
వన్ ఫిఫ్టీ ఇస్తామినా? देखो भाई వన్ ఫిఫ్టీ
చూడండి, అంటే మేమైతే వన్ టూ హండ్రెడ్ అన్నాము, వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అడిగాము, టూ త్రీ హండ్రెడ్ అన్నాడు.
చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది చూడడానికంతా
మేమైతే వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాము. ఇస్తానన్నాడు వాడు, తీసుకుంటాం.
బాగుంది ఫ్రెండ్స్.
చూడండి బాగుంది.
తీసుకుంటాం పార్సల్ కరో, పార్సల్ గిట్టిగా వీడియో లాగా
చూడండి మేము మేమైతే ఒడిస్సా మార్కెట్ ఎలా ఉందో మీకు చూపించడానికి అయితే ఇక్కడ వచ్చాము. ఎలాగో మార్కెట్ వెళ్తున్నాము కదా, గుర్తుగా ఏదైనా బనియన్ ఏదో తీసుకుంటే బెటర్ అనుకుని తీసుకుంటున్నాము. చూడండి మాడు ఫోన్ చేస్తాడు.
చిచి నగరు
చూడండి ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీ చేస్తాడు. చూడండి
నగరు.
చూడండి వన్ చూడండి మా వాళ్ళు అయితే చేస్తారు. ఫోన్పే అయింది,
నెంబర్ నెంబర్ నెంబర్
అవ్వట్లేదు స్కానర్.
చూడండి ఆ ముసలావిడ అరటిపళ్ళు ఎలా అరిసిస్తుందో, అలా అరిసేసి అమ్మేస్తుంది అంట. అంటే నా యాక్చువల్గా ఐదు కాయలు టెన్ రూపీస్ అంట ఇక్కడ పచ్చికాయలు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పార్సల్ తీసుకున్నాను.
చూడండి ఓకే. అంటే పైకి వర్షం వచ్చేలా ఉంది ఫ్రెండ్స్, చూడండి వర్షం వస్తుందేమో, అందుకే వీళ్ళు ఇలా టమ్ములు వేసుకుని. అంటే మొన్న పోయిన గురువారం ఎక్కువ వర్షం వచ్చింది, అప్పుడు కూడా వచ్చాము. ఈ టమ్ములు మొత్తం ఎగిరించి తీసుకెళ్ళింది. సో అందుకే తాళ్ళు ఇక్కడ నుంచి అక్కడ కట్టుకున్నారు. చూడండి చేపల మార్కెట్ ఎలా ఉందో, ఇందాక చూపించాను కదా ఇందాక వీడియోలో, ఇప్పుడు కూడా చూపిస్తాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఏ విధంగా ఉన్నాయి చేపలు. మేమైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగో సాల్ట్ ఫ్రెండ్స్ చూడండి, సాల్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. అంటే మనమైతే సాల్ట్ వాడతాము, దీనికి ఏమంటారంటే మీకు తెలి మీకు తెలిస్తే కామెంట్ చేయండి దీనికి ఏమంటారు. ఇదిగో సాల్ట్ దాన్ని పక్కన పెట్టుకున్నారు చూడండి ఫ్రెండ్స్. అలా వస్తుంటే మాకు దారిలో అంటే అరిసెలు కనిపించాయి చూడండి. అది ఎలా ఉంటాయో టేస్ట్ చేద్దామని మేము కొంటాం ఇప్పుడు.
ఇప్పుడు నేను బేరం ఆడతాను చూడండి ఫ్రెండ్స్.
చూడండి మావాడు కొంటాడు
గురు కొడకే కతక్ బాయ్ సోలోటా సోలో బోలే ఏ కతక్ కి
చూడండి ఫ్రెండ్స్. అంటే ట్వంటీ ట్వంటీ రూపీస్కే ఎనిమిది వస్తాయంట.
ఓ ఆట్ గోటా ఓ కొడకే
పది వందకి టెన్ రూపీస్ వద్దు, వందకి పది అట.
వందకి పది
అర్థం కాలేదు, వందకి పదేమో అనుకుని వద్దంటున్నారు. కానీ ఆవిడ చెప్పింది ఏంటంటే ట్వంటీ రూపీస్కి టెన్ ఇస్తాను అంటుంది.
కొడే బోలే గుచ్చుకి కొడే చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు
చూడండి చూడండి ఏ విధంగా ఉన్నాయో, నీట్గా ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా అరిసెలు.
చాలా బాగున్నాయి
ఇదిగో పకోడీ అయిపోయింది. సో
బజ్జీలు. ఈ ఒడిశాలో టేస్ట్లు ఈ విధంగా ఉంటాయి అన్నమాట.
చూడండి చూడు
కొడే
చూడండి ట్వంటీ రూపీస్కి పదే కాదు ఎక్కువ ఇచ్చింది, ట్వంటీ ఇచ్చింది అనుకుంటా.
ఫ్రెండ్స్
అంటే వన్ రూపీకి ఒకటి, మన కాస అయితే ఫైవ్ రూపీస్కి ఒకటి అమ్ముతారు, కానీ ఇక్కడ వన్ రూపీకి ఒకటి. చూడండి కావాలంటే ఇదిగో మేము హండ్రెడ్ ఇచ్చాము, ఆవిడ మాకు ఎయిటీ ఎయిట్ రూపీస్ ఇస్తుంది. చూడండి ఎంత ఎంత ఇచ్చిందో ట్వంటీ రూపీస్కి.
రా రా
ఇక్కడ ట్వంటీ ఉన్నాయి అదిగో.
ఇదిగో
తమిళ తమిళ.
ఓకే చూడండి ఆవిడైతే మాకు డబ్బులు ఇస్తుంది.
ఇప్పుడు
అది మీ కళ్ళ ముందు ఇచ్చాము కదా హండ్రెడ్ రూపీస్, మాకు ఎయిట్ రూపీస్ ఇస్తుంది. మన ఏపీలో అయితే ఒకటి మూడు రూపాయలు అనమాట, అంటే పది రూపాయలకి మూడు ఇస్తారు,
ఇరవైకి ఇంత వస్తారనమాట.
ఇరవైకి ఇరవై ఇస్తారు. చూడండి చూపించు, ఎయిటీ రూపీస్ ఇచ్చారు వాళ్ళు.
ఇప్పుడు ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఏ వంద ఇస్తే ఎనభై రూపాయలు ఇచ్చారు అన్నమాట. ఇదిగో ఇరవై రూపాయలు.
చూడండి ఇందులో ఇరవైకి ఇరవై ఇచ్చారు.
ఇక్కడ కూర్చొని తింటాం చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఏ విధంగా ఉన్నాయో టేస్ట్. రారా
టేస్ట్ ఎలా ఉందో వెళ్ళు వెళ్ళు నువ్వు కూడా వెళ్ళు, పర్లేదు వెళ్ళు.
పర్వాలేదు.
టేస్ట్ ఎలా ఉందో చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము తింటాం. ఒకటి తినరా ఎలాగుందో తినేసి చెప్పు.
చాలా బాగుంది ఫ్రెండ్స్,
చాలా బాగుందంట. చూడండి లోపల ఎలా ఉందో చూపించు.
టేస్ట్గా తీయగా ఉంది. చూడండి,
ఒకటి విడిపించి చూపిస్తాను చూడండి. ఇచ్చే పట్టు
తినండి,
చూడండి ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్.
చాలా బాగున్నాయి.
ఇప్పుడు నేను తింటాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నాకు బెల్ట్ కావాలన్నాను మా వాళ్ళకి, బెల్ట్ కోసం వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, అదిగో
బెల్ట్ కిత్నా పైన
ఆ లవ్ బెల్ట్ తిమ్మను భయ్యా. చూడండి, నేనైతే బెల్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, లవ్ సింబల్ లవ్ అని ఉంది.
భయ్ కిత్నా భయ్యా బెల్ట్?
एक सौ రూపాయ,
ఇంగ్లీష్ మే
వంద వంద అంటున్నాడు, వంద
వంద రూపాయలు.
యాభై
వంద రూపాయలు. ఫిఫ్టీ
ఫిఫ్టీ చిన్న సైజు, ఈ పెద్ద సైజు వంద రూపాయలు, చిన్న సైజు యాభై రూపాయలు.
ఆహా ఆహా
చిన్న సైజు చిన్న సైజు
హండ్రెడ్ అంటున్నాడు దీనికి, అంటే పెద్ద సైజు కదా హండ్రెడ్ అంటున్నాడు. చిన్న సైజ్ అంటే యాభై అంట.
పూరా చిన్న సైజు అయింది.
ఆహా సరే చిన్న సైజు బా సరే అది కదా
చిన్న సైజు రాపు
అది బెటర్ రా.
ఓకేనా?
అతను యాభైలో సరే సీద్నా యాభై నాలుగు సీద్నా.
ఎనభై ఎనభై రూపాయలు.
ఏ యాభై ఇస్తాం, ఇప్పుడు మాకు కూడా డబ్బులు లేవు, అయిపోయిందన్న.
యాభై లేదు, కోరు డబ్బు లేదు, డబ్బు మంచిది డబ్బు
అంటే మన కొంచెం కొంచెం తెలుగు వచ్చు, తెలుగుతో మాట్లాడుతున్నాడు.
చూడాలి, మీకు తెలుగు వచ్చు కదా కొద్దిగా యాభై ఇస్తాను చూడు, మీ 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 కనికరం
యాభై ఎనభై ఎనభై యాభై లేదు.
యాభై ఇస్తాను.
ఖర్చు అరవై రూపాయలు.
అరవయా?
ఖర్చు అదే ఎనభై చెప్పండి,
అరవై అవును అవును, ఎనభై యాభై ఇస్తామని ఒకటే కదా.
యాభై లేదు.
మావాడు యాభై ఇస్తానని బతిమాలుతున్నాడు, ఆడేమో యాభై లేదు అంటున్నాడు. అంటే సందు సందులో ఇలా షాపులు అనేది పెట్టడం అనేది జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో వాచ్లు అనమాట. చూడండి, ఇదిగో ఇలా ఇలా సందులో పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళకి ప్లేస్ ప్లేస్ ఉంది, కానీ వర్షం వస్తే ప్రాబ్లం అని చెట్టు కింద చెట్లు కింద ఇలా సందులో పెట్టారు. రోడ్ అయితే అది అక్కడ ఉంది
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మార్కెట్ ప్లేసెస్ అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం దూరం వెళ్తాము.
ఒడి ఒడిశా కోరాపుట్ damanjodiలో మేమైతే ఏదో ఒకటి చిన్న అదే షాపింగ్ చేద్దామని వచ్చాము. చూడండి బజార్లు ఎలా ఉన్నాయో.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అంతా.
అది రైతు బజార్ అనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, అంటే ఏపీలో దొరికినట్టే ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది, కానీ రే రేట్లే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అంటే అక్కడ ఎక్కువ ఉన్నది ఇక్కడ తక్కువ ఉంటుంది, ఇక్కడ తక్కువ ఉన్నది అక్కడ ఎక్కువ ఉంటుంది, అది తేడా. చూడండి ఫ్రెండ్స్ ఈ విధంగా.
ధాన్యాలు కూడా అమ్ముతారు చూడండి ఫ్రెండ్స్, ఈ విత్తనాలు అనమాట.
ఇదిగో ధాన్యాలు ఫ్రెండ్స్ చూడండి.
ఇగో ఇది జొన్న విత్తనాలు.
చూడండి ఫ్రెండ్స్ ధాన్యాలు, ఇదిగో బిన్నీసు మొత్తం ఏదైనా అమ్ముతారు ఇక్కడ. ఇదిగో జొన్నలు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇదిగో చూడండి ఫ్రెండ్స్.
ట్వంటీ
పోనీ గురు,
చూడండి ఫ్రెండ్స్, పప్పు దినుసులు
చూడండి ఫ్రెండ్స్ కూరగాయలు చూడండి ఫ్రెండ్స్, గుమ్మడాకులు చూడండి.
నయ్యే నయ్యే గుమ్మడి గుమ్మడి కూరలు అనమాట.
గుమ్మడాకులు ఈ సీజన్ ఇదిగో తోటకూర ఇలా ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. అరటిపళ్ళు ఇలా ఇదిగో బట్టల షాప్, ఇదిగో చెప్పల షాపులు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అంటే బయట తీసి చెప్పల షాపు ఏ విధంగా అమ్ముతున్నారు చెప్పల్స్. అంటే ఇది ఒకటే కాదు, ముందు బోల్డ్ ఉన్నాయి చెప్పుల షాపులు, అలానే బట్టల షాపులు కూడా బోల్డ్ బోల్డ్ ఉన్నాయి చూడండి. పచ్చిమిర్చి
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూరగాయలు అనమాట చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవంతా కూరగాయలు. ఈ కూరగాయల పైకే చెప్పులు చెప్పుల షాప్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా మార్కెటే, అంటే ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి అనమాట ఇక్కడ. మోర్నే కోసుకున్నాడు గుమ్మడి
ఇవంతా ఫ్రెష్ కదా.
చూడండి ఫ్రెండ్స్. అదిగో గుమ్మడి కూర, అదిగో ఫ్రెష్ కూరగాయలు అమ్ముతున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెష్ అనమాట.
ఇందులోనే అలా జస్ట్ ముందుకు వస్తే ఇలా కత్తులు అంటే సాక్ సాకి అన్నీ అమ్ముతున్నారు, తాళం కప్పలు, గొడుగులు చూడండి.
అలాగే వెళ్దాం, అలాగే అలాగే.
అక్కడ మర్రి చెట్టు ఉంది, ఆ మర్రి చెట్టు కింద ఏమి అమ్ముతారో చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇదిగో ఇదిగో విత్తనాలు ఏ విధంగా ఏ విధంగా అమ్ముతున్నారు, చిక్కుడు మొబైల్ అన్నీ చూడండి.
చిక్కుడు బొబ్బర్లు అంతా.
ఇదైతే మాకు ప్రెజెంట్ ఇదైతే ప్రెజెంట్ మాకు ఏదో తెలీదు, కానీ
గుగ్గిలము గుగ్గిలం
గుగ్గిలం అంట చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చేసి అమ్ముతున్నారో.
ఇవంతా పప్పు కూరగాయలు మన ఏజ్ నుంచి పండేవి
ఇదంతా మ్యాక్సిమం కేజీ నలభై యాభై ఎంత ఉంటుంది అంటే వాళ్ళు చెప్పారు. చూడండి ఇదిగో ఇలా వస్తే ఇలా చేపలు ఉంది, రాయి పక్క రాయి పక్కన చేపలు, కుండలు.
ఇవి. అప్పట్లో ఇవే ఇలాంటివే వాడుతుండేవాళ్ళు అనమాట.
అదే అప్పట్లో చేపలు ఇవే కింద పరుచుకొని పడుకుంటారు.
ఏజ్ చేపలు దొరికేవి కావు.
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో లొకేషను చూడండి. పైన రాయి చెట్టు అనమాట, బోండాల చేపలు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చేస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మీకైతే ఇప్పుడు చేపల మార్కెట్ చూపిస్తాను. మీకైతే ఇప్పుడు చేపల మార్కెట్ అనేది చూపించాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో కళ్ళు కళ్ళు కూడా తాగుతారు ఇక్కడ. ఇదిగో గాజుల షాపు. మీకు మీకైతే ఇప్పుడు చేపల మార్కెట్ అనేది చూపిస్తాము చూడండి. ఇదంతా లేడీస్కి సంబంధించింది ఫ్రెండ్స్ చూడండి. అంటే మన ఏపీ ఏపీ లాగే ఇక్కడ కూడా రకరకాలైనవి క్లిప్పులు ఏవో ఉంటాయి చూడండి. ఇవంతా లేడీస్కి సంబంధించినవే చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో అవి పట్టీలు అనమాట. ఇది మొత్తం లేడీస్కి సంబంధించినవే. అంటే బాయ్స్ కూడా కొన్ని సంబ బాయ్స్ కూడా కొన్ని ఉన్నాయి బెల్ట్లు ఇవి చూడండి. ఇదిగో మీకు చేపల మార్కెట్ చూపిస్తానని చెప్పాను కదా, చూపిస్తాను. వస్తాము, దగ్గరికి వస్తాము. అదిగో దీని అవుట్ సైడ్ వెళ్ళాలి చూడండి. ఆల్మోస్ట్ వచ్చాము చేపల మార్కెట్కి. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, చేపలు అనేది ఇక్కడ అమ్ముతారు చూడండి. ఏ విధంగా ఏ విధమైన చేపలు చూడండి ఫ్రెండ్స్, చేపలు అనేవి ఎలా ఉన్నాయో చూడండి. అలా ఎండ పెడతారనమాట. ఎందుకంటే ఈ రెండు రోజులు బాగానే వర్షం వచ్చింది, సో అందుకే ఇలా ఎండ పెడుతున్నారు చూడండి. అదిగో అక్కడ కూడా ఉంది. ఇదంతా చేపల మార్కెటే, ఇక్కడ అన్ని చేపలే ఉంటాయి. మేమైతే నిక్కర్ తీసుకోవాలనుకుంటున్నాము. అంటే మనం అన్న అడిగాము ఫోన్పే ఉందా అంటే ఫో ఫోన్పే ఉందంటే ఉందన్నాడు. మేము ఒరియాలో ఫోన్పే ఉచ్చికి అన్నాము, అంటే ఫోన్పే ఉందా అని అర్థము. ఇదిగో రవణ్య అయితే తీసుకుంటున్నాడు నిక్కరు.
చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్నపిల్లలు అన్నమాట, పాపలు.
హోల్ ఉందా దానికి? దీనికి వేలు పెట్టి చూసాడు, కిందకి హోల్ ఉంది చూడండి. అంటే మనం జాగ్రత్తగా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి, లేకపోతే ఇదిగో ఇలా బొక్కలు ఉంటాయి.
పంపనా
సో మనం చూసుకొనే మంచిగా చూసుకొనే కొనుక్కోవాలి, చెక్ చేసుకొని. నేను ఇందాక కొన్నాను, నేను ట్రాక్ కొన్నాను, ఇది వేసుకొని ఉన్నాను. ఇది ఎంతంటే వన్ ట్వంటీ ఇచ్చాను.
ఏ damanjodi మార్కెట్
అంటే ఇది దమ ఏ damanjodi మార్కెటే అంటే damanjodi మార్కెటే అంటున్నాడు మనవాడు.
అచ్చా, ఆంధ్ర వాళ్ళ తెలుగు
మమ్మల్ని అడుగుతున్నాడు తెలుగు అని.
తెలుగు సంత బాగుంది. అచ్చాయి ఆట్ ఆట్ తెలుగు నయ్యే
damanjodi ఆటో బోలచ్చ
ఆట్ ఆట్ మార్కెట్ అచ్చా
బచ్చా
లంబా ఆట్ బిగ్ బిగ్ ఏజెన్సీ మే
బిగ్ మార్కెట్ హే, agency market every Tues every Tuesday big market. ఇంకా అటు ఉందంట కిందలే
हमारा गांव बिग मार्केट विशाखापट्टनम लोग आया,
ठीक है,
చూడండి.
विशाखापट्टनम विजयनगरम।
ఇటు చూడండి, ఈ అబ్బాయి షర్ట్ వేసుకున్నాడు, ఎలా ఉందో చూడండి.
फोन पे दे दो।
फोन पे नंबर बोलो भाई ना।
చూడండి చెట్టు కింద చల్లగా ఉంది ఇక్కడ.
ఇక్కడ గాజులు వేస్తున్నారు లేడీస్కి.
చూడండి, గాజులు వేస్తున్నారు లేడీస్కి, ఏ విధంగా వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఏ గాజులు అయితే ఎలా ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ చదవలే ఏ తల్లే మిల్సే కి నై అచ్చరే.
చూద్దాము. చూడండి, ఒరిస్సా కోరాపుట్ damanjodiలో ఈరోజు గురువారము, అంటే గురువారం పూట ఇక్కడ బజార్ సంత కూర్చుంటారనమాట. చూడండి.